ప్రస్తుతం హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ చూసినా hydra కూల్చివేతలే కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోని ప్రభుత్వ పరిధిలో ఉండే చెరువులు, కుంటలు, నాలాలు ఇలా ఏది దొరికితే అది పూర్తిగా ఆక్రమించుకుని నిర్మాణాలు జరిపారు. ఈ అక్రమ కట్టడాలపై అధికారులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తాజాగా రాయదుర్గంలోని ప్రభుత్వ స్థలాల్లో అక్రమ నిర్మాణాలను పోలీసులు బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేశారు. స్థానికులు కూల్చివేతను అడ్డుకోవడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ చూసినా hydra కూల్చివేతలే కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోని ప్రభుత్వ పరిధిలో ఉండే చెరువులు, కుంటలు, నాలాలు ఇలా ఏది దొరికితే అది పూర్తిగా ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టారు. ఈ అక్రమ కట్టడాలపై అధికారులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తాజాగా రాయదుర్గంలోని ప్రభుత్వ స్థలాల్లోని అక్రమ నిర్మాణాలను పోలీసులు బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేశారు. స్థానికులు కూల్చివేతను అడ్డుకోవడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
समझ तो मैं 35-40 का है समझ तो ये सर मेरे दादा भी मेरे वाले इसी में था, हमारे को नोटिस नहीं दिया, कुछ नहीं दिया हमारे को सर। समझ ना revanth reddy साहब ये देखना ही है, छोटे छोटे बच्चों को पूरा सामान मेरा यहाँ का यहाँ है, वीडियो ले इधर सामान यहाँ है मेरे, समझे ना।
आप देखेंगे सर ये कितने ठहरे हैं ना, उनको बदवा लगेंगे लोगों के।
बराबर गवर्नमेंट revanth reddy sir आप देखना आप।
ప్రస్తుతం హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ చూసినా hydra కూల్చివేతలే కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోని ప్రభుత్వ పరిధిలో ఉండే చెరువులు, కుంటలు, నాలాలు ఇలా ఏది దొరికితే అది పూర్తిగా ఆక్రమించుకుని నిర్మాణాలు జరిపారు. ఈ అక్రమ కట్టడాలపై అధికారులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తాజాగా రాయదుర్గంలోని ప్రభుత్వ స్థలాలు అక్రమ నిర్మాణాలను పోలీసుల బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేశారు. స్థానికులు కూల్చివేతను అడ్డుకోవడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ప్రస్తుతం అయితే రాయదుర్గంలో అక్రమ నిర్మాణాలను అయితే కూల్చివేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే చాలా ఉద్రిక్తత వాతావరణం కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి రాయదుర్గం పరిసర ప్రాంతాలు అయితే అక్కడ లీడ్ క్యాప్ స్థలంలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అక్కడ రెవెన్యూ అధికారులు అక్కడికి ఉదయం వెళ్లి అక్కడ కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్టేటస్ కోలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కూడా అన్ని కూడా తొలగించి కూల్చివేస్తున్నారంటూ కూడా అటు అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎప్పటి నుంచో కూడా నివసిస్తున్నటువంటి స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ముందుగానే ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా మాకు వెంటనే ఇక్కడికి వచ్చేసి మా సామాన్ అంతా కూడా బయటికి పంపించేసి మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే కూడా బాధితులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఉదయం నుంచి కూడా రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్లి భారీ పోలీస్ బందోబస్తు నడుమ అక్కడ నిర్మాణం చేపట్టినటువంటి అక్రమ నిర్మాణాలు కూడా కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం కూడా సామాన్లు ఏవైతే ఉన్నాయో ఇంట్లో ఉన్నటువంటి వాటి సామాన్లు కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి మనుషులు కూడా బయటికి వెళ్ళగొట్టి మొత్తం కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎలాంటి నోటీసులు కూడా ఇప్పటి వరకు ఇవ్వకుండా దాదాపు మేము 40 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉంటున్నాము, ఇప్పుడు సడన్ గా మేము బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి కూడా తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అక్కడ పరిసర ప్రాంతం అంతా కూడా ఉద్రిక్తత వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సడన్ గా ఇప్పటికే చూసుకోవచ్చు hydra దూకుడు పెంచుతుందని చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి కూడా దాదాపుగా నెల రోజుల నుంచి కూడా ఎక్కడైతే కబ్జాదారులు ఉంటారో, కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో, ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేస్తూ కన్స్ట్రక్షన్ చేస్తుంటారో, ఎక్కడైతే నిర్మాణం చేస్తూ నివసిస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా తొలగించే ప్రయత్నం. ఎందుకంటే చెరువులు కబ్జాలు చేస్తున్న వారు, అలాగే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నివసిస్తున్నటువంటి వాళ్ళు, అక్రమ నిర్మాణాలు చేస్తున్నటువంటి వీటిపైన ఎక్కువ ఫోకస్ అనేది ఇప్పుడు కొనసాగుతుంది. వీటిపైన ఇదే నేపథ్యంలోనే ఈ రోజు రాయదుర్గం దగ్గర అక్రమంగా ఉన్నటువంటి ఇళ్లను అయితే మున్సిపల్ అధికారులు కూల్చివేస్తున్నారు. అయితే మున్సిపల్ అధికారులు ఇంతకుముందు పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడెందుకు కూల్చేస్తున్నారని చెప్పేసి కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ దాదాపుగా 40 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉంటున్నాము, ఇప్పుడే ఎందుకో సడన్ గా మమ్మల్ని బయటకు పంపిస్తే మేము ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి కూడా ఓవైపు వాళ్ళు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే అధికారుల పైన అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు స్థానికులు అటు పోలీసు బందోబస్తు మొత్తం కూడా ఒక ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఆ ఇరువురి మధ్య కూడా వాగ్వాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా హల్చల్ రేగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ hydra దూకుడుతో హై స్పీడ్ తో ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా భయపడాల్సిన సిచ్యువేషన్ అయితే ఇప్పుడు కనిపిస్తుంది.
Right, thank you Lahari.